Hello everyone, welcome back to our channel. మన నానమ్మల నాటి కాలంలోని చేసే ఆవకాయ ఇప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను. సో నేను కాదు, మా ఆంటీ గారు చేసి చూపిస్తారు. సో దాని గురించి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముక్కల్ని అయితే మనం నీట్గా వాష్ చేసేసుకొని ఆరబెట్టేయాలి. సో మనకి ఆవకాయకి ఎలా అయితే ముక్కలు కావాలో ఆ విధంగా మనం కట్ చేసుకొని దానికి ఫస్ట్ ఆయిల్ పెట్టాలి. ఆయిల్ ఎందుకంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, ఉప్పు కారం అవన్నీని. సో అది ఆ ముక్కకి ఈజీగా పడుతుంది. అండ్ నెక్స్ట్ ముక్క గట్టి పడకుండా ఎన్ని ఇయర్స్, టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ ఉండే ఆవకాయ ఉంటుంది కదా, ముక్క పాడవదు, గట్టిగా ఉంటుందన్నమాట. సో ఆ టేస్ట్ అనేది బాగుంటుందని ఫస్ట్ ఆయిల్తోని బాగా మసాజ్ చేయాలి ముక్కలకి. సో ముక్కలకి ఇవి ఎన్ని అంటే ఫోర్, నాలుగు లోటాలు అన్నమాట. ఒక లోటా అంటే కేజీ అని. సో ఇది నాలుగు లోటాలతోని చేశారు. సో ఈ నాలుగు లోటాలకి కూడా ఒకసారి వేసేసుకొని ముక్కలు క్లీన్ చేసేసుకొని అలా ఆయిల్ అది పెట్టారన్నమాట. సో చూసారు కదా, కారం అనేది ఆ లోటాతోని ముక్కల్ని మెజర్మెంట్ చేసుకున్నారు. సో అందుకనే కారం అనేది దానికి సమానంగా వేశారన్నమాట ఆ లోటాకి. సో కారం అనేది యాడ్ చేసేసారు. సో ఈ లోటాతోనే మనం మెజర్మెంట్ చేసుకోవాలి. ముక్కల్ని ఏ లోటాతోనే అయితే మనం మెజర్ చేసుకున్నామో ఆ లోటాతోనే మెజర్ కూడా చేసుకోవాలి. సో ఇది ఆవపిండి అది ఉంటుంది కదా, సో ఆవపిండి మాట ఇది. సో ఆవపిండి దీనికి కూడా సేమ్ అదే లోటాతో మెజర్ చేసుకున్నారు ఆంటీ గారు. కారం ఎంత అయితే తీసుకున్నారో ఇది కూడా సేమే. ఇంకా నెక్స్ట్ మెంతి పౌడర్ కూడా, మెంతి పౌడర్ ఒక టూ స్పూన్స్ వేస్తే చాలు. ఎందుకంటే కొంచెం విడిగా కూడా మెంతులు వేస్తాం కదా మనం, సో దా అందుకనే మెంతి పౌడర్ ఒక టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది అన్నమాట. ఎవరైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఆవకాయ అనేది ఒక ఎమోషన్ కదా మనకి. ఈ సమ్మర్లో, ఈ సమ్మర్ సీజన్లోనే అందరి ఇంట్లోనే ఆవకాయ కామన్గా పెట్టుకుంటుంది. అండ్ నెక్స్ట్ సాల్ట్ అండి, మెయిన్ సాల్ట్ కూడా చూసుకోవాలి. సాల్ట్ ఏంటంటే ఇప్పుడు వన్ కేజీ అన్ని కేజీ వేసాం కదా, ఇది ఏంటంటే ముప్పావు కేజీ వేయాలన్నమాట. అంటే పావు కేజీ సాల్ట్ అనేది తగ్గించి వేసుకోవాలి. సో ఈ ముక్కలకి అన్నిటికీ కూడా మనం ఆయిల్ వేసాం కాబట్టి ముక్క ముక్కకి కూడా మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పడుతున్నాయి చూసారా. అదే మనం ఆయిల్ వేయకుండా అలా ఉంచేసినట్లయితే అస్సలు పట్టదు. సో అందుకని ఆయిల్ అనేది ఫస్ట్ మీరు ఎవరైనా కొత్తగా పెడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముక్కకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ పెట్టి కొంచెం మసాజ్ చేయండి. మసాజ్ అంటే చికెన్కిలా కాదు, సో మసాజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కొంచెం ఆవకాయ మీద స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే ఒక ఇంట్లోని కొత్తగా పెళ్ళైన కొత్తగా పెళ్ళైన కోడళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారిని కొంచెం మెప్పించడానికి ఇద్దరు కోడళ్ళు కూడా అత్తయ్యకి ఏం చేస్తే బాగుంటుంది ఏం చేస్తే బాగుంటుంది అని చెప్తే ఒక ఆవిడ జ్యూస్ చేసిందంట. ఒక ఆవిడ అయితే ఈ సమ్మర్ సీజన్ కదా అత్తయ్య గారికి మెచ్చుకోవాలి అంటే ఆవకాయ చేయాలి అని చెప్పి సో ఆవకాయ ప్రయోగం అయితే చేసిందంట కోడలు. అయితే ఇద్దరు కోడళ్ళు చేసిన ఐటమ్స్ అయితే పక్కన పెట్టిందంట. ఆఫ్టర్నూన్ అవ్వకపోవడం వల్ల ఆకలేస్తుంది. ఇద్దరు వంట ఏం చేశారు వంట ఏం చేశారంటే అత్తయ్య నేనైతే ఆవకాయ చేశాను అత్తయ్య అని, నేనైతే జ్యూస్ చేశాను. ఇది జ్యూస్ జ్యూస్ చేసే తాగే సమయం కాదు కదమ్మా, సో ఈ ఆవకాయ ఏదో చేసింది అంటుంది కదా, సో ఆవకాయ అయితే నేను కొంచెం టేస్ట్ చేస్తానని చెప్పి రైస్లో వేసి ఆవకాయ అనేది టేస్ట్ చేసిందంట అత్తయ్య. సో అప్పుడు ఏంటి, అయ్యో ఎంత బాగా చేసింది నా కోడలు ఆవకాయ అని చెప్పి ఆ రోజంతా కూడా మెచ్చుకుందంట కోడల్ని. సో ఆవకాయని గురించి అత్తయ్యని కూడా పడేయవచ్చు. సో ఇంకెందుకు లేట్ అండి, కోడళ్ళు కొత్త కోడళ్ళు ఆవకాయ చేసేసి మార్కులు అయితే పొందండి. అండ్ నెక్స్ట్ ఆయిల్ కూడా ఆంటీ గారు వేశారు, ఒక ప్యాకెట్ వేశారు. వేరుశనగల వేరుశనగ నూనె ఉంటుంది కదా, వన్ వన్ ప్యాకెట్ వేశారు. సో ఇది ఏంటంటే ఈ ప్రాసెస్ త్రీ డేస్ అనేది మూత పెట్టి ఉంచాలంట. ఉంచిన తర్వాత ఆ త్రీ డేస్ కూడా మనం కదపకూడదు, రెస్ట్ రెస్ట్ ప్లేస్లో ఉంచేయాలి. ఎవరు కాలు తగలకూడదు, ఏం గా I mean కొంచెం మైలుగాలు అవన్నీ ఏం తగలకుండా రెస్ట్ ప్లేస్లోనే ఉంచేయాలి. అండ్ నెక్స్ట్ మెంతులు కూడా చూస్తున్నారు కదా, కొన్ని మెంతులు, ఆ మెంతులు కూడా యాడ్ చేసేసి కలిపేసి మూత పెట్టేసి రెస్ట్ ప్లేస్లో పెట్టేస్తున్నారు. సో మనం ఒక త్రీ డేస్ తర్వాత కూడా తీసి చూడాలి. మనం చూసి అప్పుడు మనం మిగిలిన ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఆవకాయ ప్రాసెస్ అండి. ఆవకాయ కూడా చాలా చాలా ప్రాసెస్ ఉంటుంది, అవి మనకి తెలియదు కదా, పెద్దవాళ్ళ దగ్గర చూసి మనం నేర్చుకోవాలి. ఆంటీ అయితే చాలా చాలా బాగా పెట్టారు ఆవకాయ. లాస్ట్లో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అమ్మ ఆవకాయ ఒక అద్భుతం, నలుగురికి పంచే సంతోషం ఆవకాయ, నాలుగు కాలాల నిలిచే సంతృప్తి ఆవకాయ, ఉపమానాలకి అందం అందాన్ని ఇచ్చి ఆవకాయ, అమ్మదనం మార్చే కమ్మదనం ఆవకాయ, వేసవి జ్ఞాపకాల తోటలో వికసించే మధురానుభూతి ఆవకాయ. చూసారా ఎంత కమ్మగా పాడ ఉందో అది సెంటెన్స్ కూడా ఆవకాయ మీద. సో మనం అయితే బాగా కూడా మిక్స్ చేసేసి దానికి మూత పెట్టి చెప్పాను కదా, ఒక త్రీ డేస్ అనేది మనం కదపకూడదు అన్నమాట ఆవకాయ అనేది. మెయిన్ ఏంటంటే ఆవకాయలోని అసలు తడి అనేది తగలకూడదండి. మనం కలిపే ప్లాస్టిక్ది ఏదైనా తీసుకుంటాం కదా, సో దానికి తడి ఉండకూడదు, మనకి హ్యాండ్స్ కూడా తడి ఉండకూడదు. నీట్గా పొడి పొడిగా ఉండే వాటిలోనే చూసుకొని కలుపుకోవాలి. సో ఫైనల్గా ఇలా ఆవకాయ కలిపిన తర్వాత ఇలా అదమాలన్నమాట. ఇలా అదిమి మూత పెట్టేసి ఉంచాలి. సో త్రీ డేస్ అయిన తర్వాత మనం తీస్తున్నాం అన్నమాట. చూసారా ఆయిల్ అనేది మనం ప్యాకెట్ వేసాం కదా, సో అలా ఇలా కొంచెం పైకి తేలుతుంది. అబ్బా తీసిన వెంటనే మాత్రం ఆ ఫ్లేవర్ అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేకపోతున్నాను, ఎంత బాగుందో. నోట్లో నోరు ఊరుతూనే అంటది కదా.
సో అలాగే ఉంది ఆవకాయ. కొత్త ఆవకాయ మాత్రం కంపల్సరీగా మనం తినాలి. ఎవరైనా ఇంకా తినకపోతే మాత్రం ఎవరైనా ఎక్కడైనా దొరికితే కొత్త ఆవకాయ తెచ్చుకొని తినండి, పంపించాలంటే అవ్వదు కదా. అండ్ నెక్స్ట్ నేను మీతోని కొంచెం షేర్ చేసుకోవాల్సిన విషయం అయితే ఉంది. ఏంటి అంటే మీ అంటే అన్నీ అవసరమా తినకి అని అనుకుంటున్నారు. యా, నాకు అన్నీ అవసరమే అండి. సో నేనైతే ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్కి, పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడే I have to decided everything I have to share to you. పబ్లిక్తోని share చేసుకోవాలి, ఇంటరాక్ట్ అవ్వాలి అనే థాట్ అయితే మనకి ఉంది కాబట్టి so I can I I can ask anything to others. నేను ఎవరినైనా ఏదైనా అడగాలి అండ్ నెక్స్ట్ అది నేను షేర్ చేసుకోవాలి, ఎందుకంటే అది నాకు అవసరం కాబట్టి. అదే నేను నార్మల్గా హౌస్ వైఫ్ని అనుకో, ఇంట్లో నోరు మూసుకొని ఉంటే నాకు అసలు అవి ఏమీ అవసరం లేదు. సో గైస్, ఇప్పుడు చెప్పాను కదా మీకు సమాధానం, నాకు అన్నీ అవసరమే. సో అందుకే నేను యూట్యూబ్ చేస్తున్నాను. ఇంకా తెలియని వాళ్ళు ఉంటే నోరు మూసుకొని మీ పని మీరు చేసుకోండి. సో ఇప్పుడైతే మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. సో మిగిలిన ఆయిల్ కూడా ఆంటీ ఆంటీ గారు వేస్తే కలిపేశారు అందులోని. టూ ప్యాకెట్స్ మొత్తం టూ అండ్ హాఫ్ పట్టింది. సో జాడీ అనేది ఉంటుంది కదా, ఆవకాయ జాడీ. సో దీన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకొని ఆరబెట్టేశారు. ఆరబెట్టేసి ఆవకాయ అనేది అందులో ట్రాన్స్ఫర్ చేసేసారు అనమాట. సో వాళ్ళ ఆంటీ గారికి పిల్లలు ఉంటారు కదా, ఏదైనా మదర్ మదరే. సో ఇలా పెట్టి పంపించే వాళ్ళు కూడా ఉండాలి కదండి. సో వాళ్ళ పిల్లలకి ఈక్వల్గా పంపించేస్తారంట ఆంటీ. సో నేనైతే వీడియో తీసుకుంటాను ఆంటీ అంటే తీసుకో అమ్మా అన్నారు. ఏదైనా మనం చేసేటప్పుడు అడిగి చేయడం అనేది నేర్చుకోవాలి. నేనైతే ఏదైనా ఎవరికైనా వీడియో చేసుకునేటప్పుడు అడుగుతాను కంపల్సరీగా. నా లిమిట్స్లో నేనే ఉంటాను, నేను లిమిట్స్ క్రాస్ చేయను. సో మీరు కూడా మీ లిమిట్స్ని క్రాస్ చేసి నా లైఫ్లోకి ఇంటర్ఫేర్ అవ్వద్దని చెప్తాను. Thank you everyone. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను కదా, ఆవకాయ స్టోరీ అండ్ నెక్స్ట్ నా స్టోరీ అండ్ నెక్స్ట్ ఆవకాయ పెట్టే విధానము మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. ఇంకెందుకండి late, like share and subscribe. Bhagyam.